ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము విందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. మనము చదువుకున్నటువంటి ఈ మాటలు మనము గమనించినప్పుడు ప్రభువారు రాజైనటువంటి హిజ్కియాతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. యూదా ప్రజలను పరిపాలించినటువంటి రాజులలో హిజ్కియా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి వాడు. అలాంటి హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము కలిగి మరణ దినములు అతనికి సమీపముగా ఉన్నప్పుడు ప్రభువు యెషయా ప్రవక్త ద్వారా ఒక సమాచారాన్ని పంపించాడు. ఆ సమాచారాన్ని పంపించినప్పుడు యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ అంటాడు కదా, హిజ్కియా, ప్రభువు నన్ను ఈ మాట చెప్పమని పంపించాడు, నీవు మరణమవుబాతా ఉన్నావు కనుక నీ ఇల్లు చక్కదిద్దుకొనమని ప్రభువు నాకు ఈ మాటలు చెప్పి పంపించాడు అని అన్నప్పుడు, ఎప్పుడైతే ఆ మాటలు హిజ్కియా విన్నాడో తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభుతో మనవి చేస్తూ అంటున్నాడు కదా, యెహోవా, యథార్థ హృదయుడునై నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేశాడో ప్రభువు ఆ ప్రార్థన విన్నాడు, అతని ప్రార్థనను చూశాడు, ఆ ప్రార్థనను ప్రభువారు అంగీకరించారు. ఇప్పుడు హిజ్కియాతో ప్రభువారు మాట్లాడుతూ అంటాడు కదా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీకు 15 సంవత్సరముల ఆయుష్ను నేను ఇస్తున్నాను అని ప్రభువారు హిజ్కియాతో మాట్లాడుతూ ఉన్నా. హిజ్కియా కన్నీటిని చూసి హిజ్కియాకున్నటువంటి మరణకరమైనటువంటి రోగమును తొలగించి హిజ్కియాను ప్రభువారు బాగు చేసి ఈ భూమి మీద బ్రతకటానికి 15 సంవత్సరముల ఆయుష్ను ప్రభువారు పొడిగించారు. ఈ రోజున హిజ్కియా వలె ఏదైనా వ్యాధితో, కుదరని రోగముతో నువ్వు బాధపడుతూ ఉన్నావా? డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నీకున్నటువంటి రోగముకు నివారణ దొరక్క, నీకున్నటువంటి వ్యాధి నిర్మూలము కాకుండా నీవు అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో తిప్పలు పడి నీకున్నటువంటి డబ్బంతా కూడా వ్యయం చేసుకొని కృంగిపోయినటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? ఈ రోజున యెహోవా రాఫా అయినటువంటి దేవుడు నిన్ను స్వస్థపరచాలి అని ఆయన ఇష్టపడుతూ ఉన్నా. కారణం ఏంటి అనంటే ఆయన మన పరమ వైద్యుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. కనుక ఈ రోజున ప్రభువారు నీ మీద కనికరపడి నీకు సమీపముగా ఆయన వచ్చి ఆయన కరుణ కలిగినటువంటి హస్తముతో నిన్ను తాకి ప్రభు నిన్ను స్వస్థపరిచి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును తప్పనిసరిగా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కారణం ఏంటంటే మన దేవుడు స్వస్థపరచేటువంటి దేవుడు, స్వస్థపరచగలిగిన శక్తి ఆయనకున్నది. కనుక ఎట్టి వ్యాధి అయినను ఆయన మాట మాత్రము సెలవిస్తే చాలు, రోగాల నుంచి విడిపింపబడతాము. కనుక ఈ రోజున నీ వ్యాధి నుండి ప్రభు నిన్ను విడిపించి నీకు మంచి ఆరోగ్యమును స్వస్థతను ప్రభువారు అనుగ్రహిస్తాడు. కనుక హిజ్కియాను బాగు చేసి హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించినటువంటి దేవుడు నీవు వ్యాధితో బాధపడుతూ దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేస్తూ నీ కంటి నుండి జారుతున్నటువంటి ప్రతి కన్నీటి బొట్టును ప్రభువారు చూస్తూ ఉన్నాడు. నీ కన్నీటిని చూసి నీ ప్రార్థనను అంగీకరించి ప్రభువారు నిన్ను స్వస్థపరిచి పరిపూర్ణమైన ఆరోగ్యమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున దేవుడు నీకు అలాంటి మంచి ఆరోగ్యమును అనుగ్రహించి తన శ్రేష్టమైనటువంటి కృపచేత నింపుతాడు. ఈ రోజున ఈ వాగ్దానమును వింటున్నటువంటి మనందరినీ కూడా ప్రభువారు దర్శించి మంచి ఆరోగ్యమును ప్రభువారు మనకు అనుగ్రహించి ఆయుష్ను ప్రభువారు పొడిగించి తన చేతి నీడలో మనలందరినీ కూడా దాచి ఈ దినమున ఈ వాగ్దానమును మనందరి జీవితములలో ప్రభువు నెరవేర్చునుగాక.